హలో అందరికీ, welcome back to my channel. So ఇది వచ్చి నందికొండ అనమాట. సో నంది హిల్స్కి అయితే వచ్చాము మేము. బెంగళూరు నుంచి ఒక సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, దొడ్డబల్లాపుర తాలూక్ అనమాట. సో మేమైతే ఇంకా అక్కడ ఘాటి సుబ్రహ్మణ్య టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి ఇంక అక్కడి నుంచి ఇది చాలా దగ్గర అనమాట. సరౌండింగ్స్లో చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో ఎంట్రన్స్లో అక్కడ కార్ పార్క్ చేసేసి ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్కి పైనకి వెళ్తే ఇక్కడ ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో చూడండి, అక్కడ రెండు వైపులా ఫిరంగిలు పెట్టారు. సో కొంచెం ముందరికి ఎంటర్ అయ్యి లోపల లెఫ్ట్ సైడ్కి వస్తే ఇక్కడ టిప్పు సుల్తాన్ బంగ్లా అనమాట. ఇది బంగ్లా అనలేము, కానీ అప్పట్లో ఇది సమ్మర్ ప్యాలెస్ అనమాట. టిప్పు సుల్తాన్కి నంది హిల్స్లో ఉన్నటువంటి one of the summer palaces అనమాట. సో ఎంత చల్లగా ఉందంటే లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి చల్లటి గాలులు తాకుతూ అసలు ఏసీలో ఉన్నామా అన్నంత ఫీల్ అనమాట. చెట్లు కూడా అయితే అసలు చాలా పెద్ద పెద్ద చెట్లు, ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ చెట్లు కూడా ఉంటాయన్నమాట. హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ చెట్లు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అంత బ్యూటిఫుల్గా అసలు వ్యూ అయితే చాలా బాగుంది. నేను టూ పార్ట్స్గా చేశాను నంది హిల్స్ది, ఎందుకంటే ఇక్కడ ఈ రెండు మూడు ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట కొండపైన. ఇక్కడ summer palace, Tipu Sultan summer palace ఒకటి, దాని ఆపోజిట్లో కళ్యాణి ఒకటి ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఒక వంద రెండు వందల మెట్లు ఎక్కి పైనకి వెళ్తే అక్కడ శివాలయం, నంది ఆలయం అయితే ఉంటుందన్నమాట. చాలా పురాతనమైన నంది ఆలయం కూడా ఉంటుంది. సో ఆ నంది ఆలయం చూసుకొని ఇంకా పక్కనే మనకి టిప్పు డ్రాప్ అని చెప్పేసి ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. సో అదొకటి అనమాట. సమ్మర్ ప్యాలెస్ అయితే లాక్ చేస్తున్నారు, లోపలికి వెళ్ళడానికి లేదనమాట. సో ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు అదేంటో మరి ఇవాళ ఉత్త పాములే కనపడుతున్నాయి. ఇంకా అక్కడి నుంచి మేము కొంచెం ముందుకు వచ్చాము. నందికొండ పైన ఒక కళ్యాణి ఉంటుంది, చాలా పెద్ద కళ్యాణి అది. చూడండి చూపిస్తున్నా కదా, ఇది చాలా పెద్దగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. సో అక్కడైతే అసలు ఎంత చల్లగా ఏసీ లాగా ఉందన్నమాట కొండపైన. సో నంది హిల్స్ అంటేనే అందుకే ఫేమస్ అనమాట. మనం ఎర్లీ మార్నింగ్ కనుక వెళ్ళామంటే క్లౌడ్స్ని మనం చేత్తో తాకుతున్నంత ఫీల్ అవు అయితే కలుగుతుంది. సో వన్ డే ట్రిప్ అని చెప్పేసి మేము వచ్చాము. ఇక్కడ కళ్యాణి దగ్గరకు వస్తే ఇక్కడ కూడా చూడండి ఒక పాము ఆ కప్పను పట్టుకోపోయింది. కప్ప మిస్ అయ్యి వెళ్ళే వెళ్ళే లోపటికి ఇంకా ఇది వెళ్తూ ఉంది చూడండి. ఇక్కడ నీళ్ళ పాము అనుకుంటాను, నాకైతే పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తా. మంచిగా ఫిష్ అయితే చాలా ఫిషెస్ ఉన్నాయి. ఇది స్నేక్ని ఇది కూడా మరి మా పిల్లలే చూసి అమ్మ పాము పాము అన్నారు. ఏంటో ఇవాళ మరి రెండు రెండు పాములు కనపడ్డాయి మాకైతే.
ఏంటో మరి ఈరోజు అయితే రెండు రెండు పాములు అయితే కనిపించాయి అనమాట. ఇది నీళ్ళ పాము అనుకుంటున్నాను, నాకు పెద్దగా ఐడియా లేదు.
సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా లోపల స్విమ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
నీళ్ళలో ఉంది కాబట్టి మేబీ నీళ్ళ నీళ్ళలో చాలా పాములు ఉంటాయి, నీళ్ళలో ఉన్నవన్నీ నీళ్ళ పాములేం కావు. బట్ నాకు ఇది కలర్ లాంటిది చూస్తే కొంచెం నీళ్ళ పాము లాగా అనిపించింది. సో ఇది తర్వాత ఫిషెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట కళ్యాణిలో. సో ఇంకోసేపు అక్కడ కూర్చున్నాము, హాయిగా చాలా బాగా అనిపించింది. కళ్యాణి చాలా అందంగా ఉంది. అందులోనూ ఇది కొండ పైన అన్నమాట, చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అసలు ఎంత చల్లగా ఉందంటే ఏసీలో ఉన్న ఫీల్ అన్నమాట. నంది హిల్స్ అయితే చాలా బాగుంటుంది పైన. మీరు కూడా ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి వన్ డే ట్రిప్ అని చెప్పేసి ప్లాన్ చేసుకోండి. అసలు నంది హిల్స్ అనగానే మనకి పక్కన చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. మనం వెళ్ళొచ్చు అనమాట. అవి అందులో ఘాటి సుబ్రహ్మణ్య చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అది స్వయంభూ అంట. అక్కడ నరసింహుడు తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కలిసి వెలిసినటువంటి క్షేత్రం అది. సో అక్కడి నుంచి కొంచెం దగ్గరలోనే, చాలా దగ్గరనే, పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, దగ్గరలో మనకి యోగనందీశ్వర, భోగనందీశ్వర అని చెప్పేసి చాలా పురాతనం అంటే
దేవాలయం అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా పురాతనమైన ఆలయము. గోడలు అయితే బయట నుంచి మీరు కాంపౌండ్ వాళ్ళు చూసారంటే ఇంకా అసలు శిథిలావస్థలో ఉందన్నమాట. అంత ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట అదైతే. లోపల ఆలయం మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మూడు మూడు శివలింగాలు ఉంటాయన్నమాట. సో కార్తీక మాసంలో చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి యోగనందీశ్వర, భోగనందీశ్వర ఆలయంలో అయితే. ఇంకా అక్కడి నుంచి ముందుకు వస్తే మేము ఇక్కడ నంది హిల్స్కి వచ్చాము. సో నంది హిల్స్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ రావాలన్నమాట. క్లౌడ్స్ మనం చేత్తో తాకుతున్నంత మంచి ఫీల్ అయితే ఉంటుంది. సో మనం లోపల ఎంటర్ అవ్వగానే అసలు ఏసీలో ఉన్న ఫీల్ అనమాట, అంత చల్లగా ఉంది. సో ఇక్కడ కళ్యాణి, కళ్యాణికి ఆపోజిట్లో మనకి టిప్పు సుల్తాన్ది సమ్మర్ ప్యాలెస్ ఒకటి చిన్న బిల్డింగ్ అనమాట. అది దాన్ని ప్యాలెస్ అని కూడా అనలేము, బట్ అప్పట్లో అది సమ్మర్ ప్యాలెస్ అనమాట టిప్పు సుల్తాన్కి. సో టిప్పు సుల్తాన్ని బ్రిటిష్ వారు ఓడించిన తర్వాత వాళ్ళు కూడా దాన్ని సమ్మర్ ప్యాలెస్గా యూస్ చేశారట. ఈవెన్ జవహర్లాల్ నెహ్రూ కూడా ఇక్కడ ఉండేవారని చెప్పేసి మనకి గూగుల్ స్టోరీస్లో ఉన్నాయన్నమాట. సో అదన్నమాట, ఇదొక చిన్న ట్రావెల్ వ్లాగ్. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి నంది హిల్స్ గురించి. పైన మనకి టిప్పూస్ డ్రాప్ అని చెప్పేసి ఉంది. టిప్పు డ్రాప్ ఏంటంటే అక్కడ కొండ పైన నుంచి ఎవరైనా ఖైదీలు తప్పు చేసిన వాళ్ళని అక్కడ రెండు చేతులు కాలు కట్టేసి పైన నుంచి కిందకు వదిలేసేవారట. అంత కఠినంగా శిక్షించేవారట. సో ఆ టిప్పు డ్రాప్ అని చెప్పేసి ఒకటి పాయింట్ ఉంది. సో అదొకటి. తర్వాత నంది ఆలయం ఒకటైతే ఉంది. అది కూడా వెయ్యి సంవత్సరాల కంటే ఇంకా పురాతనమైన ఆలయము నందీశ్వర ఆలయం అయితే ఉంది. పాతది, చాలా పాతది ఆలయం ఒకటి. ఇక్కడ కళ్యాణి ఒకటి ఉంది. సో ఇంకా వ్యూ పాయింట్ అనమాట, అంతకు మించి వేరే ఏం లేదు. బట్ చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. కళ్యాణి కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా విశాలంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మేమైతే ఇంకా నంది హిల్స్ చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇది ఒక చిన్న ట్రా